రూమ్కి వెళ్తాను, తిరుగుతాను, లేకపోతే ఎవరినైనా తెచ్చుకొని పడుకుంటాను.
అదే చేస్తున్నావు కదా నీ మొగుడు.
నువ్వెవరు అడగడానికి? నువ్వెవరు అడగడానికి?
అమ్మగారింటికి పోతావు నువ్వు
అడుగుచ్చా
అన్నా అన్నా కూర్చోను.
పో.
అడుగుచ్చా. ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్తున్నావు నువ్వు?
ఏం చెప్పినా? ఏం చెప్తున్నా?
మూసుకో, కూర్చో. నేను కాబట్టి అడిగి భరిస్తున్నా. నేనే
ఆయన ప్లేస్ ఇంకొకడు ఉంటే సగం కోసి వదిలిచ్చేస్తాడు పీక.
కోసింటే వాడికి కూడా కోసి పారేస్తుంటే.
నువ్వు చేసావు కదా ఆల్రెడీ, కొట్టావు కదా.
ఎక్కడ కోసారో మరి, ఎక్కడ కోయాలో అక్కడే కోసేస్తుంటే. నేను ఉప్పు కారం తినే మనిషిని, నాకు ఉంటది కదా, నాకు ఉంటే మనుషులు తెలియదా?
ఉంటే ఉంటే భర్తను వదిలేసి వేరే అబ్బాయిలతో తిరగాల.
భర్త తప్పు చేస్తే తప్పేం లేదు.
తప్పు చేసి తప్పులేదా
మరి నువ్వేమన్నా అనుకోవయ్యా.
ఎవరు చెప్పారు నీకు? బయట ఈయన బండేస్తే లోపల లాకేస్తావు డోర్లో, అంతేనా?
ఏందే
దా వేస్తా, నువ్వు కూడా వద్దురా. దా వేస్తా, నువ్వు కూడా వద్దురా.
నాకు అలాంటి అలవాటు లేదులేమ్మా, నీలాంటి క్యారెక్టర్ నాది కాదు.
మరి నువ్వు కూడా వద్దురా. మరి రెండు గోడల మధ్యనే ఉన్న సంసారాన్ని తీసుకుపోయి మూడో వ్యక్తి కడ పెట్టావు.
నేను
నీ భర్తను పక్కన పెట్టుకుని వేరే వాడితో తిరుగుతున్నావు, దాన్ని ఏమంటారు?
అవునయ్యా, అతను సరిగా లేనప్పుడు కోసం తిరగాల్సి వచ్చింది.
అప్పుడు దింగే
తిరిగిన తప్పేంటి? తిరిగిన తప్పేంటి?
వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపో, వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపో.
ఈ విధవ చేసే పనులకి ఈ విధవ మూసుకో మూసుకో మూసుకో.
లంజ లంజ ఊరు మీద
ఎక్కువగా మాట్లాడమంటే ఏం కొడతావు?
వాళ్ళకి ఏం కొడతావు నువ్వు? కొడితే నేను కొడతా.
లేడీస్ అని చూస్తున్నా నువ్వు, ఏ నీ మొగుడు అనుకున్నావు ఏంది?
నేను చాలా వరకు చూస్తానా, నేను చూస్తున్నా. నువ్వు అసలు ఎలా మాట్లాడుతున్నావు?
మాట్లాడేదని మాట్లాడు.
మగవాళ్ళ మీద చేయి దాటితే నీకు హక్కు ఉందా నీకు?
మాట్లాడితే పెడతావు. కూర్చో నువ్వు కూర్చోడా ఫస్ట్.
పెళ్ళైన తర్వాత నాకు కొంచెం యాక్సిడెంట్ అయింది కాలు. అప్పటి నుంచి నా భార్య పట్టించుకున్న తర్వాత నుంచి మా భార్య ఫ్రెండ్స్తో కొంచెం ఇది అయిపోయింది.
ఫ్రెండ్స్ అంటే ఓకే ఓకే.
అంటే అబ్బాయిలతో బైక్లో పోవటం, కార్లో పోవటం, రావటం అవన్నీ వద్దని నేను చెప్పా. నేను నువ్వేంది నాకు చెప్పేది, నేనేంది నేను వినేది, నా దారి నాది, నీ దారి నీది అనింది. అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పి నా గురించి ఏం పట్టించుకోలేదు సార్.
ఓకే.
కూతుర్ని చూస్తారా కానీ నిన్ను చూడటంలే. ఇంటికి వచ్చి కూతుర్ని తోడుకుంటారు,
ఒకవేళ తప్పులు చేసిన వాళ్ళ కూతురు చేసినా కూడా సమర్థించుకు వెళ్ళిపోతున్నారు.
అదే తీసుకుని వెళ్తున్నారా కానీ నిన్ను చూడటంలే. నేను డబ్బులు ఇవ్వటం లేదు కదా, నా భార్య వచ్చి నా ఇష్టం ఉంటుంది.
ఇష్టం అంటే నేనేమంటున్నానంటే ఏ ఓకే.
అది గలీజ్ గలీజ్గా పనిచేస్తుంది. స్టైల్ స్టైల్గా డ్రెస్సులు, ఒక మోడల్ డ్రెస్సులు వేసుకుంటుంది, స్టైల్గా పోతుంది, ర్యాపిడ్ బుక్ చేసుకుంటుంది, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేస్తుంది. వాడు బైక్లో వస్తాడు, బైక్లో వచ్చి నేరుగా నేను ఎన్నోసార్లు చూశాను సార్, నా కంటి ముందే చూసా.
అడగలేదా?
అడిగినా నేను చెప్పింది కదా అది ఒకే మాట, నా ఇష్టం, నేను ఆడని తర్వాత నువ్వెవరు అడిగేదానికి అని చెప్పింది.
ఏమని? ఓకే.
ఇట్లా మింగలేక కక్కలేక నేను నా మనసులో వేసుకుని గమ్మున దాని అమ్మ నాన్న లేరు సార్, నువ్వైతే నాకు వద్దు, నా జాలి, నా స్టైలు, నా ఇష్టం, నేను అట్టదా తిరుగుతా, నేను అట్టదా పోతా, నీకు ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే చచ్చిపో, ఒకే మాట చెప్తుంది.
మీకు అమ్మ నాన్న లేరా? ఓకే ఓకే. ఓకే. చచ్చిపోనేసింది.
ఈ కాలా ఏమైంది అది?
అది పైనుంచి పడిపోయినాను కదా అది. నా బాధ
ఓకే, ఇప్పుడు ఆమె ఏమంటున్నారు ఫైనల్గా అంటే, నువ్వు మామూలుగా మాట్లాడి ఇక్కడ ఇల్లు అన్నా నీయే కదా, మరి ఇలాంటి పనులు చేసేటప్పుడు ఉండొద్దని చెప్తే.
ఇల్లు అన్నీ నాదే సార్. డైరెక్ట్గా ఇంటికాడికే తోడుకుని వస్తుంది. నేను ఆడ వరండాలు కానీ బయట కానీ కూర్చొని ఉంటే, మంచం మీద చైర్ మీద కానీ కూర్చొని ఉంటే నేరుగా ఎవరిమైనా అడిగితే నీకెందుకు నీకెందుకంటే నాకైతే కంట్లో నీళ్ళు అట్లే వస్తాను సార్. నువ్వు ఏడ సుఖపడుతున్నావు, కాలు ఇరిగిపోయినా నువ్వు ఏడ సుఖపెట్టేది, వద్దు చచ్చిపో, నేను ఎవరిని పెట్టుకుంటాను, ఎవరు 100 మంది కాదు 50 మంది కాదు, నాకు కావాల్సిన డబ్బు అంటే.
ఇప్పుడు ఫైనల్గా నన్ను ఏం చేయమంటుంది నీ ప్రాబ్లం నేను చెక్ చేస్తాను కంపల్సరీ.
అదే సార్, ఆమె పిలిపించి నెంబర్ చెప్తా, పిలిపించి మారుతుందా లేకపోతే నేను వదిలేసి వెళ్ళిపోతుందా, లేకపోతే వాడు మెండగాలే కావాలన్నా బయట వాళ్ళే కావాలన్నా మొగుడు కావాలన్నా ఏమి అటు న్యాయం చేయండి సార్.
ఓకే. ఓకే.
2-3 సార్లు నేను కొట్టింది సార్. ఈ పంత వాసిపోయింది, మళ్ళీ కాలు మీదే కొట్టింది, కాలు విరిగిపోయింది, మళ్ళీ కాలు మీదే కొట్టింది.
ఎందుకని?
నేను ఎవరు కొడితే తిరుగుతుంటే పక్కన అక్కన ఏమనుకుంటా సార్, రాత్రి వస్తాడు, మధ్యాహ్నం వస్తాడు, పగులు వస్తాడు, ఇట్లా దేనిగా ఆ ఘోరంగా నేనే చచ్చిపోదాని అనిపిస్తుంది. ఒకసారి కుంటికాలతోనే పోయి చంపేదాని అనిపిస్తుంది. అటైతే నాకు దొరకటం లేదు. నేరుగా ఎవడో వస్తాడు, బైక్లో పోతుంది, కార్లో పోతుంది, వస్తుంది, మళ్ళీ రూమ్ ఫోన్ చేసి రూమ్ రప్పిస్తుంది. నైట్ నైట్ కూడా రాదు సార్ ఒకసారి. అది ఏ రూమ్ లాడ్జీలకు పోతున్నారో, ఓడింటికి పోతుందో, ఏడ రోడ్ల మీద ఉన్నారో, లేకపోతే షికార్లో ఉన్నారో, లేకపోతే సినిమా పార్కులో ఉన్నారో, సినిమాలో ఉన్నారో, హాల్లో ఉన్నారో, ఏడ ఉన్నారని తెలుసు సార్.
ఓకే.
నేను కాలు ఇరిగిపోయిన ఏడని ఎతికేది ఎతకలేను కదా సార్.
అవునవునులే, పోలేవులే.
నాకు ఏదో విధంగా న్యాయం చేయండి సార్, మా భార్యను మార్చండి, లేకపోతే దాని నా కంటి ముందు లేకుండా దాన్ని తెరేయండి, లేకపోతే నా ఇంట్లో నేను ఉండిపోతా.
సో నాకు ఆల్రెడీ ఫోన్లో చెప్పాడు. సో నేను చెప్పేదానికన్నా అన్న చెప్పే దాన్ని బట్టి మీకు బాగా అర్థమవుతుందని చెప్పించాను. సో భాస్కర్కి ఏమైందంటే కాలు అనేది మేస్త్రి పని చేసేటప్పుడు స్లిప్ అయ్యి కింద పడిపోయి కాలు ఇరిగిపోయింది. సో తన వైఫ్ ఏంటంటే ఇది ఎప్పుడు జరిగిందో అప్పటి నుంచి తన వైఫ్ ఏంటంటే బిహేవియర్ అయితే మారిపోయేసి ఎవరితో అంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, నైట్లు ఇంటికి రాకపోవడం, సో తన ముందరే ఎవరో తెలియని వ్యక్తులతో ఇట్లా ఉండడం అనేది చాలా ఘోరము. సో ఏ భర్త కూడా అట్లా సహించి ఉండలేడు. సో మనిషి అనేవాడు ఎంత ఇబ్బంది అయినా సరే తన అంటే ఏ సిచ్యువేషన్లో ఉన్నా తన భార్య అనేది పట్టుకుంటేనే తట్టుకోలేడు. సో అలాంటిది తన భార్య పక్కలో వేరే వాడు ఉన్నాడంటే ఏ భర్త అయితే ఒప్పుకోడు. సో అప్పటికే అన్న ఏమంటున్నాడంటే నాకు అవసరం లేదు అంటున్నా, తన మనసు కొంచెంగా మార్చండి ట్రై చేయండి అన్న, వీలైతే, లేదంటే ఆ ఘోరాన్ని నేను చూడకుండా అమ్మాయిని వాళ్ళ ఇంటికన్నా బయట వెళ్ళిపోమండి, నా శక్తి సరిపోవటం లేదు ఆ విధంగా చేయడానికి, మాట్లాడడానికి, ఏమైనా అడిగితే కొడుతుందని చెప్తున్నాడు. సో మ్యాక్సిమం అయితే ఈరోజు ఆ కేసు అనేది డీల్ చేద్దాం ప్రయత్నిస్తాను. సో నెంబర్ అయితే చెప్పండి అన్న, నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, ఎందుకంటే లేడీస్ విషయాలు అయితే మనం ఎక్కువ ఇన్వాల్వ్ కాలేము. సో అందుకని మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. Okay.
Okay okay.
ఏమైంది ఇప్పుడు? మాట్లాడు, మీ భర్తే కదా ఫోన్ చేసింది.
నువ్వెవరు? నువ్వెవరు?
నేను మంచితనానికి చెప్పేదానికి నేను రమ్మన్నా.
అవును అవునయ్యా, చెప్పేదంటే నువ్వు నాతో మాట్లాడాలా?
అప్పుడు నువ్వు నా భార్య కదా, నువ్వు నా భార్య కదా.
ఆ భార్య అయినంత మాత్రాన వేరే వ్యక్తిని తీసుకొని వచ్చి నువ్వు ఏం మాట్లాడావు?
నువ్వు వేరే వాళ్ళ వేరే వాళ్ళ నా ఇంటికి దొరుకుని రావచ్చా?
అవును, భార్య భర్త ఉంటే మన ఇద్దరు చూసుకుందాం, అతను ఎందుకు?
నువ్వు ఏడనాడు తిరుగుతాను, నేను చూస్తూ ఉంటానా?
అమ్మా అమ్మా కొద్దిసేపు కూర్చోండి అమ్మా, మీ కోపం వద్దు.
అదంతా వద్దయ్యా. మా ఆయన మా ఇంట్లో కాకుండా ఇక్కడికి పంచాయతీ పెట్టడం ఏంటి?
ఇప్పుడు మాట్లాడితే ఏమైంది?
మాట్లాడకూడదు. భార్య భర్తల మధ్యన వేరే మూడో వ్యక్తి రాకూడదు.
మరి నువ్వు తీసుకురాలేదు ఇంటికి?
అది నా ఇష్టమయ్యా,
నీ ఇష్టం ఉన్నప్పుడు నీ భర్త ఇష్టం కూడా
నీ ఇష్టం
నా ఇష్టం.
చేస్తాడు.
ఎట్లా?
నా భర్త అది అడిగే హక్కు తనకు ఉండాలి. నువ్వెవరు అడగడానికి?
మరి అడిగినప్పుడు ఏం చేసావు?
నువ్వెవరు అడగడానికి?
అడిగినప్పుడు ఏం చేసావు అన్న?
తను అడిగినప్పుడు నేను ఆన్సర్ ఇస్తాను, తను అడిగినప్పుడు నేను ఆన్సర్ ఇస్తాను, నేను నువ్వు అడిగినప్పుడు నేను ఆన్సర్ ఇస్తాను.
కాదే కాదు, నేను చెప్పేది
అడగలేదు నిన్ను, నేను
తనేందరు?
నిన్ను అడగలే.
అడగలేదా?
నువ్వు చూసావా?
ఎవరు నేను చూసాను, చూడాలి, నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను.
నువ్వు చూసావా? ఏం చూసావు? ఏం చూసావు?
ఎవడెవడో వచ్చిపోతున్నా, ఎవడెవడో వచ్చిపోతున్నాడు, సాక్ష్యం ఉంది.
ఏం చూసావు? సాక్ష్యం ఉందా? నువ్వు వెళ్ళింది చూసావా?
నేను చూపించమంటావా?
నేను ఎవరితో మాట్లాడింది చూసావా?
అవన్నీ కాదు, సాక్ష్యం ఉంది.
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, నువ్వు మాట్లాడడానికి అవన్నీ లేదు.
దానికే నేను పెద్ద మనిషిని పిలిచి సమాధానం చేద్దామని వచ్చింది.
అవునయ్యా, పెద్ద మనిషి మన ఇద్దరి మధ్యలో ఎవరు మూడో వ్యక్తి?
కూర్చోన్నా, గొడవలేదు, కూర్చో, నువ్వు గమ్మున కూర్చోన్నా ఇట్రా.
మూడో వ్యక్తి ఎవరు అసలు? మూడో వ్యక్తి ఎవరు? తాళి కట్టే హక్కు నీకుంది కాబట్టి అడిగే హక్కు నీకుంది, ఆన్సర్ ఇచ్చే హక్కు నాకుంది.
అమ్మా అమ్మ నువ్వు రూల్స్ బాగానే మాట్లాడుతున్నావు కానీ నేను అయినా అంటలే, రూల్స్ బాగా మాట్లాడుతున్నావు, హక్కు ఉంది హక్కు ఉంది అంత బాగుంది.
ఏదైనా ఉంటే చెప్తాను. మరి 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 అవును, అవునయ్యా, తప్పేంటి?
ఓడు ఈడు వాడు ఈడు ఓడు తెచ్చి తొడుకుని రావడం, ఆటోలో పోవటం ఏం తప్పు ఏంటో?
నువ్వు ఇప్పుడు ఒకటి విను విను, ఒక పర్సన్ సరిగ్గా ఇంట్లో లేకపోతే మొగోడు ఏం చేస్తాడు?
నా ఇంటికాడ రాపాక, నా ఇంటికాడ రాపాక అప్పుడు
బయట హోటల్లో చేస్తాడు. ఎందుకు? నా పెళ్ళాం సరిగ్గా ఉండలేదని బయట పబ్లిసిటీ చేసుకుని నేను హోటల్లో తిన్నానని చెప్తాడు. అవునా లేదా?
నీకే దేనికి ఎప్పుడు తెచ్చేయలే ఏంటంటే
అంతే అంతే అంతే. నువ్వు నాకేం పెట్టి నాకు మంచి చెడ్డ చూసింటే నేను కూడా అవునయ్యా, నేను వెళ్ళను, నేను వెళ్ళను, వెళ్ళను.
అప్పుడే నాకు ఏమంటే మా ఇంటికాడికి నువ్వు రాబాక, నువ్వు వెళ్ళిపో, మీ అమ్మగారి ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపో.
అమ్మా ఇప్పుడు ఒక నిమిషం ఉండన్నా ఒక నిమిషం, ఎంత నీకు గొడవలు వద్దు ఏమొద్దు.
ఇవన్నీ ఇవన్నీ
చెప్పండి.
ఇప్పుడు ఒకటే మ్యాటరు, నువ్వు ఇవన్నీ తిరుగుళ్ళు ఇవన్నీ మానేస్తావా లేదా?
నేను అసలు నేను తిరిగానని నీకు చెప్పింది ఎవరు?
నువ్వు తిరగటం లేదా?
నేను తిరగట్లేదు.
నేను ప్రూఫ్ చూపిస్తే, చూపించిన రోజు ఏం చేస్తావు?
చూపించు, చూపించిన రోజు నీకు చెప్తాను నీకు. అప్పుడు
చెప్పేది కాదు, అప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు అంటున్నా.
నువ్వు చూపించిన రోజు నేను మాట్లాడుతున్నా నీకు.
నువ్వు మాట్లాడే విధానం బట్టి నువ్వు అరవద్దు, నువ్వు అరవద్దు అన్న.
అసలు నువ్వు మాట్లాడే పద్ధతి ఏంటి? నువ్వు భార్య భర్తల మధ్య నువ్వు రాకూడదు అసలు.
నువ్వు
దేనికి రాకూడదు అనేది, దేనికి రాకూడదు అనేది, దేనికి రాకూడదు అంటావు?
ఏయ్, మధ్యలో ఎందుకు? అతను ఎందుకు వచ్చాడు? నువ్వు కట్టుకున్న మొగుడు నువ్వు అడగాలయ్యా, అతనికి అడిగా
నేను ఎవరా అమ్మగారి ఇంటికి పోతావు నువ్వు
అడుగుచ్చా
అన్నా అన్నా
పో,
అడుగుచ్చా
కూర్చోన్నా, గమ్మున కూర్చోన్నా,
లేకపోతే
కూర్చో.
గమ్మున కూర్చోన్నా.
చేష్టలు చేస్తున్నారు, పోనీ నరికేస్తున్నాను నిన్ను.
నరకుదు నరకుదు. అది ఇట్లా చూసే ఏగి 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 సంసారం ఇట్లా వచ్చే వరకు వచ్చింది.
మీ అమ్మలు మీ నాయనలు ఏమి దేనికి దేనికి అదే ఊరి మీద తిరగక ఊరు
మందిని తీసుకొని వచ్చి కొంప వరకు తీసుకొని వచ్చి పంచాయతీ చేస్తావు. ఎప్పుడైనా గుర్తు పెట్టుకో, పెళ్ళ మూడు మధ్యలో మూడో వ్యక్తి వస్తుంది అంతే,
సరే
మూడవది
సర్వనాశనమే.
ఉండు ఉండు అన్న. ఇప్పుడు అట్లా కాదమ్మా, ఆయన ఏమి సంసారం గురించి బయట చెప్పి ఇబ్బందులు పెట్టడంలే, నిన్ను మార్చమని చెప్తున్నాడు. నీ తిరుగుళ్ళు బంద్ చెయ్యి.
అంతే.
నీ నీ
అయినా ఇద్దరి మధ్యలో ఉన్న సంభాషణ మూడో వ్యక్తికి నువ్వు చెప్తేనే కదా తెలిసేది. ఎట్లా తెలిసింది?
నువ్వు బజార్లాగా ఊరి మీద తిరుగుతా ఉంటే మరి చెప్పుకుంటాను.
ఆహా, నువ్వు బజార్లో నువ్వు తిరిగింది నువ్వు చూసావా?
నేను చూశాను కాబట్టి చెప్తున్నానా?
నువ్వు చూసా సార్, నువ్వు చూసినప్పుడు ఆ రోజు అక్కడ అడగాల్సింది, ఆ రోజు నన్ను అడగాల్సింది, నిలబెట్టి అడగాల్సింది,
నేను ఎన్నిసార్లు చెప్పాలా? నేను ఇన్ని ఎన్నిసార్లు అడగలా?
అడగలేదు ఇప్పుడు, నిన్ను అడగలేదా?
చూపియాల్సింది. నాకు ఏ రోజు అడగలేదు.
ఆయన కొట్టడానికి హక్కు ఏముంది నీకు?
సత్యం చెయ్యి.
ఎవరికి?
ఇంట్లో వేసి కొట్టడం ఏంది?
అవును, అది వాడు చేసిన పని అలా ఉంది, వెధవ పని చేశాడు.
ఏం చేశాడు? పలానా చెప్పు, ఏం చేశాడు చెప్పు.
ఇప్పుడు మరి ప్రజెంట్ నేను తీసుకొని వచ్చాడుగా.
తీసుకొస్తే
అసలు నువ్వెవడు నాకు? నాకెవడు నువ్వు?
నీకు నీ భర్తను ఎట్లా పెట్టుకో నువ్వు రోడ్ల మీద?
నాకేమవుతావు? అవునయ్యా, అసలు నువ్వెవరు?
నేను ఎవరు మళ్ళీ చెప్తానులే, తెలుస్తుంది.
ఇప్పుడు మరి నువ్వు వచ్చి నన్ను అడగడం ఏంటి?
ఏమని అడిగాను?
నువ్వు వచ్చి అడగడం ఏంటి?
అని మంచి
నీ భర్త గురించి ఒక మాట ఆపు.
నీ భర్తను చూసుకోవాలి చేయాలి అని.
నేను తప్పుకి ఏదైనా మాట్లాడి నీ భర్త గురించి అడిగానా?
అవును, నా భర్త గురించి అడిగే హక్కు నాకు, నా భర్తకి, నా కుటుంబానికి ఉంటుంది.
మరి ఆయన అడుగుతున్నాడు చెప్పు, తిరుగుళ్ళు అవన్నీ మానేయని
నువ్వెవరు? అందుకే చెప్తున్నా కదా, నేను చెప్తాను అతనికి.
అదే నేను అడుగుతున్నది, తిరుగంటున్నా.
చెప్పు.
మూసుకో కూర్చో.
భర్తను మాట్లాడే విధానం అయ్యే, భర్తను అదే విధంగా మాట్లాడచ్చు.
ఏమన్నా నేను?
మూసుకో, ఏంది
అవును, మరి నేను తప్పుగా ఏమనలేదు, తప్పుగా అనలేదు.
అప్పుడు నువ్వు మూసుకుంటే నేను
పెళ్ళ మొగుడు అన్నాక మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకునేది బాగుంది. మరి వేరే వాళ్ళతో బైక్లో
మరి నేను
అది ఎక్కడ
పోయేది రాత్రిలో,
బయట నువ్వు తిరిగింది నువ్వు చూసావా?
సరే నువ్వు చేస్తున్నావు ఏదో పని, దానికోసమే నేను
వెదవన్నారా వెదవి? ఎందుకంటే రెండు గోడల మధ్యనే ఉన్న సంసారాన్ని తీసుకుపోయి మూడో వ్యక్తి కడబెట్టావు.
నీ భర్తను పక్కన పెట్టుకుని వేరే వాడితో తిరుగుతున్నావు, అదేన్ని ఏమంటారు?
అవునయ్యా, అతను సరిగా లేనప్పుడు తక్కువ తిరగాల్సి వచ్చింది.
అప్పుడు దెంగే
తిరిగిన తప్పేంటి? తిరిగిన తప్పేంటి?
వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను తిరుక్కో.
దెంగే
ఎవరు భరించాలి?
ఎవరిని తోడుకొచ్చినా ఇంట్లో పండేసుకుంటే పక్కలో చూస్తుండాలా, తిరగతాని పరిస్థితి కూడా వస్తుందని.
నేను ఎవరితో పడుకొని నేను తిరిగితే కూడా, అవును ఎగ్జాంపుల్ అండి, బయటకు వెళ్తాను, అవసరం ఉందంటే రానా నానా అన్నప్పుడు పోయింది, అది కూడా అనుమానంగా మాట్లాడి అది కూడా సంబంధం పెట్టుకుంటే ఎట్లా?
ఇప్పుడు బయట వ్యక్తులు ఎవరన్నా అనుమాన పడితే తప్పు అనుకోవచ్చు. నీ భర్త కన్నా నీకు నీ గురించి ఎవరు తెలియదు.
వాడు అందుకే శాడిస్టు.
పో, వెళ్ళిపో, దెంగే మీ అమ్మగారింటికి.
వెళ్ళను, ఏం చేసుకుంటావు చేసుకోపో. కాదండి, నువ్వు అసలు మధ్యలో రావటమే తప్పండి.
నీ వయసుకి నువ్వు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా?
మీకేమన్నా నా వయసుకి నాకు అర్థమవుతుంది.
ఏం అర్థం అవుతుంది?
ఈ వెధవ చేసే పనులకి ఈ వెధవ మూసుకో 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 కుస
లంజ లంజ ఊరు మీద పొరంబొక దాన
ఉన్నాను, గొడవలు వేసుకోవద్దు
కుస కుస కుస
ఏనికే మీ ఆడవాళ్ళంతా చచ్చిపోయినా.
నువ్వు. అందరూ ఇలాగ ప్రయత్నించొద్దు అన్న, అందరిలా గొడవలు వేయద్దు ఇక్కడ.
బాగున్నాడా ఈడు బాగున్నాడా?
అవునయ్యా, నేను ఒక్కదానేనా ప్రపంచంలో? చూడిపోండి, జాడిపో.
ఏంది లవడా చూసేదా? అది ఊరి ముందు పోతే నువ్వు కూడా ఊరి ముందు పో, పో దెంగించుకో.
అది చేసిందని నీ కళ్ళన్నీ అలాగే ఉన్నాయి.
ఏంది
నేను మారేది లేదండి, నేను చేసిన తప్పేమని
నేను నువ్వు తప్పు,
దేనికి మారిదే?
ఉంటే మారచ్చు. నేను మారడానికి ఏం ఆస్కారము?
నీ గురించి మొత్తం ఆయన ప్రూఫ్స్ కూడా చూపిస్తా ఉన్నాను నువ్వు చేసేటివి.
అవునబ్బా, నీకేం చూపించాడు అతను? ఏం చూపించాడో నువ్వేం చూసావో నాకేం తెలుసు
నువ్వు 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 ఇంటికి తీసుకొచ్చేది, నువ్వు బైకులో తిరిగేది ఒక నాకు లేదు.
అయ్యా. నువ్వు అసలు నీకు అడిగే హక్కు ఏముందయ్యా?
నీ భర్తకు ఉంది కదా,
నీకు అడిగే హక్కు ఉందా? నా భర్త గురించి నా భర్తను ఏదన్నా ఉంటే నేను చూసుకుంటాను.
నీ భర్త తరపున
ఏంది నీ బాధ?
మూసుకోరా, కూర్చో, మూసుకో.
పెట్టండి దునియాను.
కాలు చేపలు కాలు పెట్టి లాగి పారేస్తాను, ఏమనుకుంటాను?
నువ్వు ఎక్కడే ఎట్టున్నావు, ఇంట్లో ఆయన ఎట్లా కొడతావు?
దానికే
నేనేం కొట్టను, మంచిగా చూసుకుంటాను. నువ్వు చూసావా మా ఆయన మాట్లాడింది?
ఏం చేశాడా?
నువ్వు చూసావా?
ఏం మాట్లాడుతున్నా అంటే అంత
ఏం మాట్లాడా చూసావా?
దానికి దానికి దానికి
నువ్వు చూసావా ఆయన మాట్లాడింది? నువ్వు చూసావా?
ఏమని మాట్లాడాడు చెప్పు.
వాడు లంజా లక్క అని తిడతాడు వాడు.
మరి నువ్వు చేసే పనులు అట్టుంటే అంటాడు
అంతే చూసినాడే
మరి
మూడైనా.
తిడతాడు.
ఒక మాట అనే తప్పుడు, అది ఆడిది చేసిందా లేదా అని కూడా తెలుసుకోవాలి.
అప్పుడు నేను వీడియో పెట్టేదా చూడాలా?
కానీ నీకు చెప్పాడు, వీడియో చూపించాడు, నువ్వు నమ్మావు, బాగొచ్చావు.
సత్యం చెయ్యి,
నేను చెయ్యలేదు.
సరే, సత్యం అంటే చెయ్యి.
సత్యం చెయ్యి ప్రభు ముందే.
సత్యం చేసే అవసరం ఆయనకేంటి?
అప్పుడు నువ్వు యాదవి లంచే నువ్వు.
ఆయనకేంటి? అవును, నువ్వు చూసా నువ్వు వెదవాడు అయితే వెదవలని చెప్తాను, నువ్వు వెదవలంజ కొడుకు అయితే నేను వెదవలంజ చెప్తాను.
అవును ఊరు ముందు పోయి అప్పుడు నువ్వు సత్యం చెయ్యి.
మరి మోసుకో.
నేను మగవాడు పోయి ఎదలని చేస్తాడా?
అవును మరి అంతేగా, వెదవాడైతేనే కట్టుకునేది వెదవ లంజ కొడుకు.
మగవాడు ఎప్పుడు కష్టపడేవాడే. ఎదలంజి కాబట్టి ఊరు ముందు తిరుగుతున్నావు, ఈర్త కూడా పోతున్నావు, ఈర్త కూడా అని అడిగిందని నువ్వు సమాధానం చెప్తున్నావా?
వెదవ లంజ నేను ఏ ఆయన ఓడు, ఆయన ఓడయ్యా, వాడి మధ్యలో వచ్చిన వాడు వాడేవాడా?
నేనే మొగుడు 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 కట్టించుకున్నప్పుడు
నేను ఎవడో చెప్తాలేమ్మా, నేను
ఎవడ?
ఎడబడి కొట్టంటే గోడ కతుక్కుంటావు.
ఇది నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు.
ఇంకెవరిదా? మీ అబ్బు కట్టించినాడా?
అవును
నువ్వే తప్పు చేయవు ఒప్పుకుంటా.
మరి
నేను డైరెక్ట్గా వేరే అబ్బాయితో బండిలో కానీ ఎక్కడైనా రూమ్లో కానీ నేను పట్టిస్తా.
ఇప్పుడు ఒక మాట చెప్తా.
ఒక నేను నన్ను చెప్పని చెప్పని చెప్పు చెప్పు.
ఇప్పుడు నువ్వు చెప్పేది నువ్వు ఒక మాట చెప్తాను. ఎప్పుడు నీ మాటేనా? నా మాట వినవాను?
చెంప పగిలిపోద్ది, చెంప పగలుతుంది ఎక్కువగా మాట్లాడమంటే.
మళ్ళీ ఏం కొడతావు?
ఏం కొడతావు?
నువ్వు కొడితే నేను కొడతా.
లేడీస్ అని చూస్తున్నా నువ్వు. ఏం మొగుడు అనుకున్నావు ఏంది?
నేను చాలా వరకు చూస్తానా, నేను చూస్తున్నా. నువ్వు అసలు ఎలా
హే,
మాట్లాడేదని మాట్లాడు.
మాట్లాడుతున్నావు?
మగవాళ్ళ మీద చేయి దాటితే నీకు హక్కు ఉందా నీకు?
మాట్లాడితే పెడతావు. కూర్చో నువ్వు కూర్చోడా ఫస్ట్, కూర్చోవయ్యా, కూర్చోడా, కూర్చో ఫస్ట్, కూర్చో.
అదే ఏ కొద్ది పోయా బయట.
అసలు నేను పిలిచి రావడమే తప్పు, ఇడికి రావడమే తప్పు.
ఏంది నేను సమాధానం అవుతానంటే నేను దొడుకుని వచ్చింది.
నాకేదో ఫోన్ చేస్తే ఎవరో అని చెప్పి వచ్చా. అసలు తను అడిగే క్వశ్చన్ ఏముంది? నువ్వు కళ్ళతో చూసావా అడిగావా అంటే తన కళ్ళతో చూసాడా
ఏంది ఆయన తప్పు అడిగాడా?
నేను
చూసా.
అడగడానికే.
చూపించిన రోజు ఏం చేస్తావు?
నువ్వు ఒకరితో పోతే వంత లంచరికం కట్టేదేనా?
ఒకరితో పోతావా?
మరి ఒకరితో పోతే అంటే
నైట్ ఇంటికి రాకపోతే ఏమనుకోవాలా?
నైట్
ఒకరితో పోతే అన్నంత మాత్రం మళ్ళీ వేసిపోలేదు. నేను చెప్తా, ఓ బ్యాగ్ పెట్టుకొని నాకు అవసరమే వచ్చా, కూరగాయలు అవసరం వచ్చా, వాడి కాలు సరిగ్గా లేకపోయా, నేను పోవాలా, వాడితో పోవాల్సి వచ్చింది.
అంటే అందరూ భార్య భర్త ఇంట్లో ఉన్నప్పుడు బైకులు ఆటోలు తెప్పించుకుని పోతా ఉన్నారు కూరగాయలకి, నడిచిపోయి తెచ్చుకోవటం లేదా?
ఈ ప్రపంచంలో అవసరమే వినో, అవసరం ఉన్నవాడు ఒక మాట నేను చెప్పేది విను, నువ్వు చెప్పింది కాదు, నేను చెప్పేది కొద్దిగా విను.
ఒక మాటను, ఒకే మాటను. నేను చేసే తప్పులన్నీ వాళ్ళు రూమ్లో వచ్చి చూడర్లే, నేను ఇట్లా కవర్ చేయొచ్చాను అనుకుంటున్నావు ఎట్లా?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నేను చెప్పిన మాట నువ్వు విను, ఆ తర్వాత నేను మాట్లాడతా.
చెప్పు, నువ్వేమేమి చెప్తావు చెప్పు. కానీ
ఇప్పుడు కూరగాయలకు కానీ ఏదైనా అవసరమే వచ్చా, ఎవరితోనే పోతే అది మీరు లంగా పంచాయతీ పెట్టినట్టు లంగా బానట్లు
ఏంది రోడ్డు మీద
బైక్ తెప్పించుకొని పోతారు
మాట్లాడితే ఎట్లా?
రాదా కూరగాయలు?
కూరగాయలకి.
ఏంటి బండి మీద వచ్చి ఉంటే నీకు రకరకాలు
రోడ్డు మీద బండి మీద రావా కూరగాయలు విలేజ్లో? నువ్వేం కాలు చేతులు నీ ఇరిగిపోయిందా? నువ్వు ఇప్పుడు సమాధానం అవుతావా లేదా సార్?
నాకు ఒకటే మాట చెప్పు, ఆయనతో నువ్వు ఇప్పుడు దాకా చెప్పింది ఆయన నీమేం చెప్పిందంతా తప్పే, నేను ఒప్పుకుంటా, ఓకే.
అడగండి సార్ అంతే.
నిన్ను రేపు ఎక్కడైనా బైక్లో కానీ ఎక్కడైనా రూమ్లో కానీ ఆయన నేను చెప్పని
ఆ రోజు అడుగు, ఆ రోజు అడుగు,
ఉండు
నేను చెప్పని
ఆ రోజు అడుగు.
చెప్పని ఆయన, చెప్పని ఉండు ఫస్ట్
ఏహే ముసుకా
చెప్పని అదే చెప్పు పూర్తిగా ఎన్ని.
ముసుకో.
చెప్పని ఉండు.
నువ్వు ఏ తప్పు చేయందని మాటకు మాటకు సమాధానం చెప్తున్నావు, అర్థమవుతుంది. కానీ నిన్ను రేపు ఎప్పుడైనా సరే ఎక్కడైనా బైక్లో కానీ ఏదైనా రూమ్లో కానీ సంథింగ్ ఎక్కడైనా వేరే అబ్బాయితో మాట్లాడుతాం, వేరే అబ్బాయితో అంటే కదా రూమ్లో దొరికిన రోజు నేను పట్టిస్తే నీ పరిస్థితి ఏంది? అప్పుడు ఏం చెప్తావు చెప్పు.
దాని సమాధానం చెప్పు
ఆ రోజు దినాన నువ్వు అడిగిన రోజు నేను ఆన్సర్ ఇస్తా.
ఇప్పుడు చెప్పు అంటున్నా.
ఇప్పుడు చెప్పే అవసరం లేదయ్యా, మీరే కల్పించుకొని మీరే చెప్తే నేనేం చెప్పాలి?
ఇప్పుడు చెప్పు.
నువ్వు వేరే వాడితో బైకులు ఎక్కు తిరిగే ఫొటోస్ తిరిగి మాట్లాడేటివన్నీ ఉన్నాయి.
నేను బైక్ ఎక్కారని వాడు చెప్పాడు, నువ్వు
నాకే
కానీ నీ బలం
విన్నావు, నువ్వు కళ్ళతో చూసావా?
కాదే,
నువ్వు చూసావా?
ఏంటంటే నేను
మరి ఖాళీ ఉన్నవాడికి నీకే అంత ఉంటే నువ్వు తెచ్చిపెట్టు.
నువ్వు బైక్లో ఇంట్లో ఉన్నాను, నువ్వు ఎవరితో కూడా పోతున్నావు?
నువ్వు తెచ్చిపెట్టిన రోజు నేనేమనను, నువ్వు తెచ్చిపెట్టిన రోజు నేనేమనలేదు.
మే అని పిలిస్తే కూడా నువ్వు రావస్తున్నావా? నువ్వు పలకుతున్నావా ఇంట్లో?
ఆ రోజు దినా నీకేం రాలేదు నోరు, ఇప్పుడు మాత్రం నోరు లేస్తుంది నీకు.
అసలు ఇంట్లో పలకుతున్నావు నువ్వు? ఊలా కోమలా ఏమీలా పలుకులా?
ఏం పెట్టేది లేదు, ఏం చేత కాదు, రూపాయి చేత కాదు, కానీ నీకు నోరు లేస్తుంది.
ఏం చేత కాదు ఉన్నాను ఒక నిమిషం,
అప్పుడు తెచ్చేది
చేత కాదు, నోరు లేస్తుంది.
ఏంది?
ఏం చేత కాదు డైరెక్ట్ చెప్పు.
అన్ని తెచ్చి పెట్టాలి, అన్ని చేయాలి.
ఏం కావాలా? ఏం కావాలా? పట్టు చీరలు కొనేయాలా?
మరి ఎక్కడి నుండి వస్తాయి?
చీరలు కొనేయాలా? ఏం కొనేయాలి?
ఎక్కడి నుండి అవును మరి లిప్స్టిక్ కొనియడానికి దానికి నువ్వు ఇచ్చావా?
నీకు లిఫ్ట్ కొని ప్యారం.
నువ్వు ఇచ్చావా?
ఇంకోడు మీ అమ్మ ఇచ్చిందా? మీ అబ్బ ఇచ్చాడా?
ఇచ్చాడు ఎవడో, ఇచ్చాడు ఎవడో, నువ్వు ఇచ్చావా?
అదే ఊరు మీద పోయే లంగి అంటున్నా.
మరి అదే మరి, అదే మరి నువ్వు బాగుంటే ఆ వెధవ పనులన్నీ అవసరం ఉండదు.
పో అప్పుడు తిని
ఇప్పుడు ఆయన టైం ఆయన కాపురం చేసుకున్నాడమ్మా, ఎవరు ఇవ్వటం లేదు.
మరి మరి ఎవరు ఇవ్వడం లేదు. నేను కష్టపడుతున్నా, నేను పెడుతున్నాను.
ఏం పని చేస్తున్నావు చెప్పు.
ఏం
ఉండన్నారు చెప్పు, నువ్వు ఉండు.
నేను ఎన్ని పని నేను చేసే పనులు ఆయన కూడా తెలుసు.
నాకు చెప్పు, నాకు చెప్పు, తెలియదు
నేను నీకు చెప్తున్నాను, నేను కష్టపడుతున్నాను, అన్ని తెచ్చి పెడుతున్నాను, వండి పెడుతున్నాను.
నాకు చెప్పమ్మా, ఏం పని చేస్తున్నావు చెప్పు అంటున్నా.
మరి నేను చేస్తున్న పని చెప్తున్నాను కదా, నేను కూలిపోతున్నాను, నారపోతున్నాను, నేను తిప్పలు
ఏం పనికి వెళ్తావా?
ఏం పని పోతుంది?
పడుతున్నాను, ఏం పని చేస్తున్నాను, ఏం పని చేసి పెడుతున్నాను అని తెలుసు, తెచ్చి పెడుతున్నాను, తింటున్నాడు గుద్దవలుగా.
ఊరు ముందు పోతుంది, ఊరు ముందు, అదే ఊరు ముందు పోతుంది. మేకప్ వేసుకొని, మేకప్ వేసుకొని ఊరు ముందు అడవి తెంగేసి ఓడిని ఓడు ఈడు ఓడు ఈడు.
వీడు చూశాడు వచ్చి, వీడు చూశాడు.
ఆయనకి పింఛన్ వస్తుంది. ఏం చేస్తున్నావు అన్న డబ్బులు?
ఇది దీనికే ఇస్తున్నాను నేను.
నాకు ఏ రోజు ఇచ్చాడో చెప్పమను, ఎవరు ఇచ్చాడు చెప్పు.
మీ ఇద్దరు తీసుకోండి. ఎవరు ఏం చేస్తున్నారు?
ఊళ్ళో
ఎవరేం
వాడు
తినేస్తున్నా.
చేస్తున్నారు
మాటలకే సరిపోతాయండి.
ముయ్యా నీ గురించి అంతా నాకు తెలుసు కానీ పోయా బోర్డు పూకుతానా పో దెంగే.
నమస్కారం. బాగా తెలుసులే, బాగా తెలుసులే, బాగా తెలుసులే. సంసారాన్ని తీసుకొని వచ్చి పెట్ట మూడు పంచాలు పంచాయతీలు,
ఏంది మూడు పంచాలు నువ్వు సమాధానం చెప్పు.
అమ్మా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మూడు పంచాయతీలు బాగా పెట్టావు. మూడు పంచాయతీ నీ పెట్టింది ఏంటి అడిగేదే?
నువ్వు అడిగేదానికి సమాధానం చెప్పు. నాతో మాట
నువ్వు అసలు నువ్వేంటి చెప్పావు? ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్తున్నావు నువ్వు?
ఏం చెప్పినావు? ఏం చెప్తున్నా?
మోస్తా కూర్చో. నేను కాబట్టి అడిగి భరిస్తున్నా నేను.
ఏంది నువ్వు లవడా నా పరిస్థితి?
ఏరే వాడైతే ఎప్పుడో వదిలేసిపోయేది అది,
నీ అమ్మగారి ఇంటికి వెళ్ళాము ఇప్పుడు.
ఎప్పుడో వదిలేసిపోయేది అది.
వెళ్ళిపోయా, వెళ్ళిపో, ఇప్పుడు కూడా వెళ్ళిపో.
నేను భరిస్తున్నందుకు నీకు ఇది.
అయ్యో ఇది తెచ్చి వాళ్ళ అమ్మగారి ఇంటికి తెచ్చి మూట నాకు తెచ్చిపెట్టి ఏందన్నా బొచ్చి నువ్వు తెచ్చింది.
మరి నా పుట్టింటి నుండి తెచ్చి పెట్టానికి ఇన్ని రోజులు, ఇన్ని రోజులు నా పుట్టింటి నుండి తెచ్చి పెట్టానికి, దండి పెట్టానికి.
ఏం తెచ్చినావు? ఏం ఐదు బౌన్లు వేసింది అంతే మీ అమ్మ.
నువ్వు కట్టుకున్న బట్ట కూడా నేనే ఇచ్చా నీకు ఇప్పుడు.
అయ్యో ఈ చీరలంతా అట్టు వచ్చేసిందా? పట్టు పట్టు చీరలన్నా.
ఇది నా ఇది తెచ్చింది పెళ్లిలో చీర, ఇది పెళ్లి చీర.
ఆ పెళ్ళికి ఎవరు కొనిచ్చింది? ఎవరు కొనిచ్చారు?
ఇప్పుడు సంబరంగా తిరుగుతానా.
నేను కొనిచ్చింది అది.
అవును, ఒక్క చీర కట్టించి కాదు, ఒక చీర రెండు చీరలు కట్టించి పెళ్లిలో కట్టించారని చెప్పు.
వెళ్ళిపో, అడిగిందని చెప్పు. డ్రెస్సుల మీద డ్రెస్సులు వేస్తావా? పీలు మీద పీలు పూసుకుంటావా?
నువ్వు ఇప్పించావా? నువ్వు ఇప్పించావా?
ఇంక నేను ఇప్పించుకుంటాను, నా పింఛన్ డబ్బులు తింటున్నావా?
నువ్వు ఇప్పించావా? మరి ఇతనేమంటున్నాడుగా, ఇతను అంటాడుగా, ఇతనికి అన్ని చెప్పావు, పూస గుత్తి పూస గుత్తి చెప్పావని.
అడుగు. చెప్పా.
మరి చేసిన పనిలే కదా చెప్పింది.
మరి నేనేం తప్పు చేసింటే నువ్వు అనాలా?
నువ్వు చేయలేదని నువ్వు అనొద్దు నా దగ్గర.
సత్యం చేయమని సార్.
నేనేం చెయ్యలేదయ్యా, నేనేం చెయ్యలేదు.
సార్ సత్యం
ప్రమాణం చేయి, దేవుని
వాడు
చేయి,
సాక్షి.
చెప్తున్నాడు, వాడు
సత్యం చేయి.
వాడు వీడు అనొద్దు, కట్టుకున్న భర్తను
చేస్తున్నాడు, వాడి మాట నువ్వు విన్నావు.
వాడు అంటే పళ్ళు
వాడు అనొద్దు.
మరి
ఇరిగిపోతుంది ఇక్కడ.
ఒకటి
కట్టుకున్న మొగుడు కాబట్టి ఇంతవరకు భరించా, నేను
సత్యం చేయి,
నువ్వు
ఇంతవరకు భరించా.
సత్యం చేయి,
కొద్దిసేపు గమనాను, కొద్దిసేపు గమను చేయబోయింది ఒకటేమ్మా. దేవుని సాక్షి, నేనే తప్పు చేయలేని చెప్పి
వాడికి అసలు ఒట్టేసి హక్కే లేదు.
ఆయన వేయటంలో నిన్ను అడుగుతున్నాడు.
నన్ను అడిగేది అతనికి ఏదైనా ఉంటే నేను చెప్తాను.
సత్యం చేయి. అప్పుడు నువ్వు ఎదవే.
వట్టే వేయను, వట్టే వేయను.
నువ్వు
ఇప్పుడు నీ తప్పని నీకు అర్థం కావటం లేదా?
నా తప్పు నేను అర్థమే కావడం లేదని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు, అది నువ్వు అనుకుంటున్నావు.
నేను ఇక్కడ నిన్ను పిలిపించి ఒకటే అడిగా నేను, రీతిగా ఇంట్లో ఉంటావా, బయటికి వెళ్ళిపోయేట్టుకుంటే వెళ్ళిపో ఆయన వదిలేసాను.
నేనైతే వెళ్ళాను, నేనైతే వెళ్ళను, ఏం చేసుకుంటారో చేసుకో.
సమాధానం వచ్చి కాపురం చేస్తా.
పిలిపించి మంచిగా అడిగా, అమ్మా మంచిగా ఆయనతో ఇంటికాడ ఉండమ్మా, నీకు ఇబ్బంది లేదు, ఆయన పని చేస్తాను, నువ్వు కూడా ఎక్కడైనా పని చేసుకుని నీకు ఇబ్బంది లేదు. రాత్రులు ఇంటికి రాకపోవడము, ఎవరంటే వాళ్ళు కాలేజీ పిల్లలతో వాళ్ళతో వీళ్ళతో బైక్లో పోవడము, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, ఎన్ని అడుగుతారు ఆయన
నాకు
సరే, ఇన్ని
కట్టుకున్నారు.
మానము.
మాటలు అన్నావు కదా, ఇన్ని మాటలు అన్నావు కదా, ఈ పనికి మాలిన విధవ ఏ రోజైనా కానీ నేను ఒక మనిషిని, ఇది ఒక ఆడిదే, దానికి కొన్ని ఉంటాయని వాడికి ఏమైనా తెలుసా?
ఓ
ఆ మంచానికి ఆనుకొని పడుకున్నప్పుడు నేను అన్నం తింటానుగా, నేను మనిషినేగా, నేను ఉప్పు కారం తినే మనిషిని, నాకు ఉంటది కదా, నాకు ఉంటే మనిషి కదా.
ఏముంటాయి? ఉంటే ఉంటే భర్తను వదిలేసి అబ్బాయిలతో తిరగాల?
భర్త తప్పు చేస్తే తప్పేం లేదు.
తప్పు చేసి తప్పులేదా?
మరి నువ్వేమన్నా అనుకోవయ్యా, నువ్వు మధ్యలో ఏమన్నా క్వశ్చన్ అడుగు, ఏమన్నా చెయ్యి, ఏమన్నా ప్రూఫ్లు చూపించు.
ఎవరు చెప్పాను నీకు?
ఉప్పు కారం తిన్న వ్యక్తికి కొన్ని ఉంటాయి
ఉంటే
ఏంది లవడా ఉండేదా?
ఉంటాయి ఉంటాయి.
ఉంటే నీ భర్తతో చూసుకోమ్మా.
ఏంది ఉండేదా? బుచ్చ ఉండేదా?
నా భర్తకు అవన్నీ ఉంటే నేను ఎందుకు ఈ తిప్పలు పడతాను?
మరి ఎందుకు చేసుకున్నావు? ఉండు, ఎందుకు చేసుకున్నావు పెళ్ళి?
మరి వాడి కాలు బాగలేక వాడి వెదవై మంచాన పడినందుకు ఈ ప్రాబ్లం.
ఆయన వదిలేసి నీకు ఎవరు?
నేను వదిలేది లేదు, నేను తిరుగుతా.
నువ్వు తిరగతావు, రూములకి వెళ్తావు, నైట్ వెళ్తావు, అన్నీ తిరుగుతావు.
నువ్వు రూమ్కి వెళ్ళా, నేను రూమ్కి వెళ్తాను, తిరుగుతాను, లేకపోతే ఎవరినైనా తెచ్చుకొని పడుకుంటాను.
అదే చేస్తున్నావు కదా, నీ మొగుడు అడుగుతున్నాడు.
నువ్వెవరు అడగడానికి? నువ్వెవరు అడగడానికి?
అప్పుడు నువ్వు దిగే, నువ్వు వద్దు, నువ్వు దింగే, నువ్వు వద్దు.
నువ్వు కూర్చోవయ్యా, నువ్వు ఫస్ట్ కూర్చో, బాగాలేనోడి కూర్చో, ముసుగు కూర్చోను.
నా కొంపలో నువ్వు ఎపిసోడ్ చేసేది లంజ నా ఇంట్లో వద్దు.
ఫస్ట్ కూర్చో, ఫస్ట్ కూర్చో, ఫస్ట్ కూర్చో.
కొట్టింటే గోడ కత్తుకుంటావు పో.
అతుకుంటాను నేను, కొట్టినానంటే పోయి ఆ మంచాన పడుకో మూలకి.
నువ్వు
అవునులే,
వాడు అయినా వాళ్ళ ఇంట్లో ఉంటే, వాడి ఇంట్లో ఉండి పంచాయతీ పెట్టింటే ఆ మాట మాట్లాడేది వేరే.
రెస్పెక్ట్ ఇస్తాడు. నువ్వు అరిసినంత మాత్రం భయపడినావు.
నీ కొంపలు తీసుకొని వచ్చి పెట్టాడు చూడు పంచాయతీ, లంగ పంచాయతీ పెట్టాడు.
ఏందే నువ్వు ఇంటికాడ అందరిని తోడుకొచ్చు, నువ్వు ఇంటికాడ తీసుకొచ్చి అందరిని పెట్టుకుంటే ఏడొస్తాడు.
ఊరంతా కారు మూసానంటే నేను ఇక్కడ వస్తున్నా.
నీ ఇంటికాడ లంగ పంచాయతీ పెట్టాడు చూడు, అసలు అందుకే లంగ గడవాడు.
నువ్వు ఇంటికాడ అందరిని తోడుకొచ్చి పనుకుంటే ఆయన ఆడ ఉండాలి అంటున్నా.
అదే వాడు వచ్చి చూసాడా? నువ్వు వచ్చి చూసావా?
చూసే కదా చెప్తున్నది.
చూశాను కదా.
పడుకొని వాటిలేసాడా వాడు?
ఆయన ప్లేస్ ఇంకొకడు ఉంటే సగం కోసి వదిలిచ్చేస్తాడు పీక.
కోసింటే వాడికి కూడా కోసి పారేస్తుంటే.
నువ్వు చేసావు కదా ఆల్రెడీ, కొట్టావు కదా.
ఎక్కడ కోసాడో మరి, ఎక్కడ కోయాలో అక్కడే కోసేస్తుంటే.
కట్టుకున్న భర్తని ఆ విధంగా హింసిస్తున్నావు నువ్వు, చాలా తప్పది.
నువ్వు సర్వనాశనం అయిపోతావు. నువ్వు నీకు అన్నం కూడా మిగలదు,
సర్వ తప్పమ్మ, చాలా తప్పది. నువ్వు
అవునవునవునవును
అన్నం కూడా దిక్కదు నీకు.
అనుకోవచ్చు కానీ
అవునవునవునవును, నీలాంటి వాళ్ళని దండి చూసాను లేవయ్యా.
నువ్వు రోడ్డు మీద అడగ, నీ రోడ్డు మీద పోవాల్సిన పూకేటానే దెంగే ఫస్ట్ సార్.
కూర్చో ఫస్ట్. నీ వాళ్ళంటే దండి చేసి కూర్చున్నాను కానీ కూర్చో.
ఈ పిల్ల
బాగానే బాగా పంచాయతీ పెట్టాడు కానీ వీడికాడ తెచ్చి అంత నీ సమాధానంగా.
సమాధానం అవుతుందా లేదా, లేకపోతే దీని అమ్మగారింటికి వెళ్తుందా?
నా
నీ మొగుడు
నువ్వు పెద్ద,
ఇంటికి నేను పెద్ద,
ఉండగా నువ్వెందుకు వెళ్తావు?
నేను పెద్ద, నేను
నా ఇంటికి నేను పెద్ద.
ఆయన ఏడపోయినాడు.
వాడు తెచ్చి పెట్టి సాకమను, నేను ఎక్కడికి పోను.
పోతే
సాకలేకపోతే ఉండను.
వాడు సాకడం లేదు కాబట్టే, నేను మనిషే కాబట్టే, నేను ఆడిదాన్ని కాబట్టే నాకు ఉంటాయి మంచి చెడ్డ.
నీ మొగుడే ఏం మంచి చెడ్డ?
ఎల్లకాలం ఉండలేం కదా. భార్య భర్తల యొక్క మాటలు ఎవడైనా కానీ ఎదవగా నువ్వు వచ్చి మధ్యలో నువ్వు ఎట్లా అడుగుతున్నావు నువ్వు?
నేను ఎదవనా? బాగుంది. నీ భర్త నాడు పెట్టుకొని బెడ్రూమ్లో తాళం వేస్తున్నావు, అప్పుడు తెలియదు నీకు బుద్ధి, సిగ్గుంది నీకు?
నువ్వు వచ్చి చూసావా? వాడు చెప్పాడు ఆ వెధవా రూమ్ లో పోయి వాకిలు వేసుకునే విషయం నువ్వు
వాట్సాప్లో అన్నీ పెట్టినా
నేను చూపిస్తానన్నాను కదా.
చూసావా? చూపిస్తా, నువ్వు చూపి ఫస్ట్, చూపి మాట్లాడతా.
సత్యం చెయ్యి, నేను చెప్తున్నా కదా.
నేను ఇప్పుడు దాకా చేస్తాను, నన్ను ఉప్పు కారం తింటున్నాను అన్నావు.
ఏమి అవును అన్నాను, కానీ ఎంతవరకు? కొంతవరకే. అసలు మధ్య మూడో వ్యక్తిని తీసుకురావడమే తప్పు, తీసుకొని వచ్చావు నువ్వు మధ్యలో.
నువ్వు ఊరంతా అది ఆ బండి ప్రతిరోజు మా ఇంటికాడ బండి రావటం ఏంది కారణం?
అయినా నీకు ఆన్సర్ ఇచ్చే అవసరం నాకేంటి? నువ్వెవరయ్యా? ఆ ఊరికి ఆన్సర్ ఇచ్చుకునే కెపాసిటీ నాకుందే, ఆ ఊరికి చెప్పుకునే కెపాసిటీ నాకుంది,
ప్రతిరోజు బండి రావటం కారణం ఏమి?
కెపాసిటీ నాకుంది.
బైక్ వస్తుంది, ఆటో వస్తుంది, ర్యాపిడ్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి, కార్లు కూడా వస్తున్నాయి మా
వస్తాయి, నువ్వే చూసావు, వచ్చేది నువ్వు
కూర్చో కూర్చోలే,
ఇంటికాడ.
చూసావు, వచ్చింది నువ్వు
ఆరాధ పెట్టు, సైలెంట్ కూర్చో.
వారం ఒకటాన
చూసావు, అందుకే వీడు వచ్చి చూశాడు.
ఆయన పరిస్థితి ఏంది అది చెప్పు. నువ్వు ఎవరితో ఉన్నా తిరిగి నాకు సంబంధం లేదు, కానీ ఆయన పరిస్థితి ఏంది చెప్పు.
ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చావు, ఇప్పుడు కరెక్ట్ పాయింట్ వచ్చావు.
కానీ సరే కరెక్టేలే.
వాడొచ్చి వాడి పరిస్థితి ఏమన్నావు, వాడికి ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, ఎలా చేయాలో నాకు తెలుసు.
ఎలా చూసుకోవాలి? బయట ఈయన బండి వేస్తే లోపల లాకేస్తావు.
ఏంది
డోర్లో అంతేనా?
దా వేస్తా, నువ్వు కూడా వద్దురా.
నాకు అలాంటి అలవాటు లేదులేమ్మా, నీలాంటి క్యారెక్టర్ నాది కాదులే.
మరి నువ్వు కూడా వద్దురా. మరి అలాంటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మరి చేస్తున్నావు కదా, నేను ఆయన పరిస్థితి ఏంది అన్న.
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? వాడి పరిస్థితి నేను అన్నప్పుడు నేను చూసుకుంటానన్నా.
ఏం చూస్తావు?
నువ్వు మధ్యలో ఎందుకు? నువ్వు మధ్యలో ఎందుకు?
ఇంటికి అబ్బాయిలు తెచ్చుకోవడము,
నువ్వు చూసావా? మాటికి మళ్ళీ అదే అబ్బాయి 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 అంటావు. నేను నా ఇష్టమయ్యా, నువ్వు వస్తున్నావా? నువ్వు అబ్బాయి కదా, నువ్వు మనిషి కదా, నువ్వు వస్తున్నావు, నీకు ఏదో వచ్చావా?
వచ్చిన వాళ్ళు ఉంటే నీ ఇంటికాడికి వస్తాను నేను ఖచ్చితంగా, చుట్టుపక్కల వాళ్ళని అడగతా.
వచ్చినోడిని పిలుచుకురాపో, వచ్చినోడిని పిలుచుకురాపో. ఆయన ఇప్పుడు చెప్తున్నాను, చుట్టుపక్కల వాళ్ళకి కాకపోతే ఎవరినన్నా చేసుకో. ఇంట్లో పరిస్థితి బాగలేదు కాబట్టి నేను చేశాను తప్పు, చేసినా కూడా
అట్టట వద్ద
మూసుకో మూసుకో, చేస్తా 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 చేస్తా
దానికే నీ అమ్మగారింటికి వెళ్ళి అంటున్నా. చేశానంటే నాకు వద్దు సార్, నాకు ఇది వద్దు సార్, నాకు ఇది వద్దు.
ఇప్పుడు ఒప్పుకున్నావు కదా మరి, నేను ఇప్పుడు దాకా చేయలేదు అని ప్రూఫ్ అన్నావు కదా.
చేస్తా చేస్తా. అవును మరి చెప్పిన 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 వినకపోతే ఏం చేస్తాం?
ఏంది బొంగ?
చెప్పే బొంగే బొంగే.
ఏంది సార్ తెలియకుండా తెచ్చి కట్టుకొని దీని అమ్మాయి ఇది ఒక లంజ, అది ఒక లంజ, అది
అన్ని లంజ సంసారమే,
ఇల్లు పడుకొని వెళ్ళు.
తెల్ల లంజ, అందరు లంజ, అందరు లంజ తెలియకుండా కట్టుకున్నాను నీ అమ్మ.
లంజ సంసారమే, లంజ సంసారమే, లంజ సంసారమే. ఏ బస్కా ముస్కా.
My dear Markandeya మంచి మాట చెప్తారా?